గత ప్రభుత్వ కాలంలో ఉద్యోగ ఉపాధ్యాయులు అనేక విధాలుగా నష్టపోయారని UTF రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వర్లు అన్నారు. బుధవారం నెల్లూరు నగరంలో bike rally నిర్వహించారు. నెల్లూరు జిల్లా పొదలకూరులో ప్రారంభమైన rally ఉదయం 10 గంటలకు నెల్లూరుకు చేరుకుంది. 150 మంది బైక్లతో UTF కార్యకర్తలు, నాయకులు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా UTF రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రపంచ బ్యాంకు షరతులకు లోబడి రాష్ట్రంలో ప్రభుత్వ బడులను నడపడం వల్ల పేద, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు విద్య దూరం అవుతుందన్నారు. సాల్ట్ పథకాన్ని రద్దు చేయాలని, ఉద్యోగ ఉపాధ్యాయులకు 12వ పీఆర్సీ కమిషన్ నియమించి 30% ఐఆర్ ప్రకటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కోటేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు వివి శేషులు, జిల్లా ప్రధాన కార్యదర్శి జీవి చలపతి శర్మ, జిల్లా అసోసియేట్ అధ్యక్షులు ఎంసి అచ్చయ్య, కోశాధికారి మురళీధర్రావు, జిల్లా కార్యదర్శులు బాలరాగయ్య, నాగిరెడ్డి, ఖాజావలి, సురేంద్రబాబు, మధుసూదన్ రావు, అనిల్ కుమార్, శైలజ తదితరులు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం. అప్పటికి స్పందించకపోతే మరొక పిఆర్టీఎస్ మీ అందరికీ కూడా రాష్ట్ర సంఘ పక్షాన ఉద్యమాభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఉపాధ్యాయులకు బోధనేతర పనులని ప్రకటించాలి. 12వ పిఆర్సీ కమిటీని వెంటనే, 12వ పిఆర్సీ కమిటీని వెంటనే, 12వ.
వెంకటేశ్వర్లు UTF రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. సెప్టెంబర్ 15 నుంచి 19 వరకు 5 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా రణభేరి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఆర్థిక విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు కావస్తూ ఉంది. గత ప్రభుత్వం ఏదైతే ప్రపంచ బ్యాంకుకి లోబడి 1860 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుని సాల్ట్ పథకం తీసుకొచ్చి ప్రభుత్వ విద్యారంగాన్ని బలహీనపరిచి మొత్తాన్ని కూడా తాకట్టు పెట్టి ప్రైవేట్ రంగానికి కాపాడేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఏదైతే సాల్ట్ పథకం ఉందో ఆ సాల్ట్ పథకాన్ని రద్దు చేయాలనే ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి ఈ రోజున మనం పెద్ద ఎత్తున రణభేరి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం అరాచకత్వాన్ని చేసింది, ప్రాథమిక విద్యారంగాన్ని నష్టపరిచింది, ఉద్యోగ ఉపాధ్యాయులు నిర్బంధపరిచింది. వీటన్నిటిని మార్గాన్ని వెతుక్కుని మంచి పరిష్కారం చెప్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అదే నిర్బంధాన్ని ప్రయోగిస్తూ ఉంది, అదే సాల్ట్ పథకాన్ని అమలు చేస్తూ ఉంది, అదే ప్రాథమిక విద్యారంగాన్ని బలహీనపరిచే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో 34,000 ప్రాథమిక పాఠశాలలుంటే ఈరోజు 12,952 పాఠశాలలు, సుమారుగా మూడో వంతు పాఠశాలలు మొత్తం కూడా ఏకోపాధ్యాయ పాఠశాలకి వెళ్ళి విద్య లేనటువంటి పరిస్థితి. అసలు లాంటి రిపోర్ట్లు కూడా చెప్తా ఉన్నాయి, పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి అక్షరం ముక్క కూడా రావట్లేదని. దీనికి కారణం ఉపాధ్యాయులను నిందవేసే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. కారణం విద్యాశాఖ అధికారుల వల్ల ఇవాళ విద్యార్థులకి నాణ్యమైన విద్య రావట్లేదని మేము చెప్పదలిచాం. దీంతో పాటు 12వ పిఆర్సీ చైర్మన్ ఇంతవరకు నియమించలేదు, 25 నెలలు పూర్తయినప్పటికీ 4 డిఏలు ఇవ్వలేదు, 11వ పిఆర్సీ ఎరియర్స్ ఇవ్వలేదు, సిపిఎస్ రద్దు ఊసలేదు, 57 మెమోను అమలు చేసే ప్రయత్నం లేదు. అందుకని ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ఈ జాతా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కంప్లీట్ అయిన తర్వాత సెప్టెంబర్ 25 పెద్ద ఎత్తున గుంటూరు పట్టణంలో పాదయాత్రతో పాటు అక్కడ ఉన్నటువంటి పెద్ద ఎత్తున మహాసభ నిర్వహిస్తాం. ఆ సభ తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోతే మిగిలిన సంఘాలని మొత్తాన్ని కలుపుకుని పెద్ద ఎత్తున మరొక బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమాన్ని సృష్టిస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఖచ్చితంగా దిగిరావాలి, మా న్యాయమైన రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కుల్ని కాపాడేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి నినాదాన్ని తీసుకుని ముందుకు పోతా ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయులు ప్రజానీకం సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఎన్ నవకోటేశ్వరరావు, UTF రాష్ట్ర కార్యదర్శిని. ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకునేదానికి 5 రోజుల పాటు రాష్ట్రంలో 5 ప్రాంతాల నుంచి జాతాలు రణభేరి పేరుతో నడుపుతా ఉన్నాం. ఈ ప్రభుత్వాలు ఎయిడెడ్ పాఠశాలని క్లోజ్ చేసేసాయి, ఇంజనీరింగ్ కాలేజీలన్నీ ప్రైవేట్లో పెట్టాయి. వాటిలో ఎంత నాణ్యత ఉందో మనకు అర్థమవుతా ఉంది. అందుకనే ఆంధ్రప్రదేశ్ నుంచి పిల్లలంతా కూడా తమిళనాడు, తెలంగాణకి వెళ్ళాల్సిన పరిస్థితి. అదేవిధంగా జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కూడా అన్నీ ప్రైవేట్కి అప్పచెప్పేసింది. ఇప్పుడు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ కాలేజీలకు అప్పచెప్తా ఉంది. ఇప్పటికే వైద్యం అనటం లేదు, విద్య అందటం లేదు. పైనుంచి నరుక్కుంటా వచ్చి ఇప్పుడు ప్రాథమిక పాఠశాలను కూడా నిర్వీర్యం చేసేదానికోసమే ఈ ప్రభుత్వం రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంది. నారా లోకేష్ గారు ప్రపంచమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా మన విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి చాలా తేడాలు ఉన్నాయి. ఇప్పుడు దాకా జరిగిన పరిణామాలన్నీ కూడా అర్థం చేసుకుంటే భవిష్యత్తులో ఎలా ముందుకు పోవాలో కూడా అర్థమవుద్ది. అదేవిధంగా ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకు రావాల్సినటి ఇప్పటికే ఈ ప్రభుత్వానికి 3 భాగాల్లో ఒక భాగం కాలం అయిపోయింది. మరో బీఆర్టీఎస్ పోరాటాన్ని చూస్తుందా, లేదంటే ఉద్యోగ ఉపాధ్యాయులతో మాట్లాడి విద్యారంగ, ఆర్థిక అంశాలు పరిష్కారం చేస్తుందా చేల్చుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు ఆర్ శైలజ, UTF జిల్లా కార్యదర్శిని. ఈరోజు మేము ఈ వీధుల్లోకి రావడానికి ముమ్మాటికి ప్రభుత్వమే కారణము. రకరకాల దేశాలు తిరిగి అన్ని పద్ధతులు చూసి మేము ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థని ప్రపంచ స్థాయిలోనే ఉన్నతంగా తీర్చిదిద్దుతామని నారా లోకేష్ బాబు చిలక పలుకులు పలుకుతున్నాడు. సార్, ఇక్కడ ఉండే ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రభుత్వ బడుల్లో ఉండే పిల్లల యొక్క విద్యా వ్యవస్థ గురించి ఇక్కడున్న ఉపాధ్యాయ సంఘాలని, ఉపాధ్యాయుల్ని గురించి అడిగి తెలుసుకొని, ఇక్కడ వ్యవహారాల గురించి అడిగి తెలుసుకుంటే ఇక్కడ పిల్లలు ప్రభుత్వ బళ్ళు బాగుపడతాయా? ఎక్కడెక్కడో విదేశాల్లో తిరిగి అక్కడ విధానాలు ఇక్కడ అవలంబిస్తే బాగుపడతాయా? రోజు రోజుకి ఒక కొత్త యాప్తో మమ్మల్ని అసలు ప్రభుత్వ బళ్ళో విద్యార్థులకి పాఠాలే చెప్పనివ్వకుండా ఏ కాడికి ప్రభుత్వ బళ్ళు నిర్వీర్యం చేస్తూ ప్రైవేటు విద్యా వ్యవస్థని బలోపేతం చేయాలని కంకణం కట్టుకున్నారు. మేము ఏ కాడికైనా పోరాడతాం, ప్రభుత్వ బడులను బలోపేతం చేస్తాం, ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచే విధంగా మేము మా ప్రణాళికలు మేము రూపుదిద్దుకుంటాము. ప్రభుత్వ బళ్ళు కాపాడడమే మాకు ఏకైక ధ్యేయం. ఆర్థిక బకాయిలను కూడా మాకు ఇవ్వకుండా రోడ్ల మీదకు నడిచొచ్చే విధంగా మాకు అన్యాయం చేస్తున్నారు. దీని అన్నిటికన్నా ముఖ్యంగా మూల కారణంగా మా ప్రభుత్వ బడులను బలోపేతం.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.